ఓం శుభంకర్యే నమః. గురుబ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రః శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. శ్రీ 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 గణపతి సచ్చిదానంద సద్గురుభ్యో నమో నమః. ఈ యొక్క మార్చిలో పదిహేనవ తారీఖు తర్వాత మీరు అనుకున్నటువంటి కొన్ని పనులు సకాలంలోనే పూర్తి చేయగలుగుతారు. కోర్టు వ్యవహారాల యందు కూడా ఆనుకూలమైనటువంటి ఫలితాలని వృషభరాశి వారు మార్చి మాసంలో పొందుతారు. విదేశాలకు వెళ్ళి స్థిరపడాలి, అక్కడ చాలా గొప్పగా జీవనం చేయాలి, ఎటువంటి చెడు వ్యసనాలకి చెడు బుద్ధులకి లోబడకూడదు అనుకునేటువంటి ఎవరైతే వృషభరాశి వారు ఉన్నారో వారికి ఇది ఒక సదవకాశము. అటువంటి అంటే ఏదో సంపాదించి ఆ సంపాదనలో కొంతవరకు మనం ఖర్చు పెట్టుకుని, కొంత సమాజానికి ఖర్చు పెడుతూ, కొంత దైవికానికి ఖర్చు పెడుతూ ఎవరైతే ధర్మబద్ధమైనటువంటి జీవనాన్ని గడుపుతున్నారు, ఎవరైతే ధర్మబద్ధమైనటువంటి జీవనాన్ని గడపదలిచారో అటువంటి వారికి ఇది ఒక గొప్ప అవకాశము. వృషభ రాశిలో ఉన్నటువంటి వారు అటువంటి వారైతే గనక వారికి విదేశాలకు వెళ్ళి స్థిరపడేటువంటి యోగ్యము పుష్కలంగా కనిపిస్తుంది. అలాగే వివాహము కానటువంటి స్త్రీ పురుషులకి చక్కటి సంబంధాలు వస్తాయి. వివాహాలు సెట్ అయ్యేటువంటి సందర్భాలు కూడా ఈ యొక్క మాసములో వృషభ రాశి వారికి ఉన్నాయి. విద్యార్థులకి చక్కటి విద్యని అభ్యసిస్తారు. భగవంతుడి మీద వారికి మరింత ప్రేమ గౌరవాలు పెరుగుతాయి. చెడు వ్యసనాలకి దూరంగా ఉండాలి. మద్యపానము చేసి వాహనము నడపటము ద్వారా వృషభ రాశిలో ఉన్నటువంటి కొంతమంది న్యాయ వ్యవస్థలో పోరాటం కూడా చేయాల్సి వస్తుంది. విజయాలు ఉంటాయి, కానీ అత్యుత్సాహం వలన ఏదో నాకు వాళ్ళు తెలుసు వీళ్ళు తెలుసు అనేటువంటి ప్రభావం చేత మీరు చేసేటువంటి కొన్ని తప్పులు ప్రమాదానికి దారితీస్తాయి. జాగ్రత్త అనేటువంటిది ప్రతి ఒక్కరికి అవశ్యం. అజాగ్రత్తగా ఉండకూడదు, అభద్రతతో ఉండకూడదు. భద్రమైనటువంటి జీవనాన్ని గడపటం ద్వారా వృషభ రాశి వారు ఎన్నో గొప్ప సత్ఫలితాలను పొందగలుగుతారు. ఈ మాసములో సుబ్రహ్మణ్య ఆరాధనని ఈ యొక్క వృషభ రాశి వారు మార్చి నెలలో ఆచరించినట్లయితే సత్ఫలితాలని ఇట్టే పొందుతారు.
సుబ్రహ్మణ్య దర్శనము ఎన్నో గొప్ప ఫలితాలను ఇస్తుంది. అన్నదానము చేయటము ద్వారా దీర్ఘాయుష్మంతులు అవుతారు, ఎంతో పుణ్యాన్ని పొందిన వారు అవుతారు. ఓం నమ శివాయ. ఓం శుభంకర్యే నమః. మార్చిలో మనకి అత్యంత పవిత్రకరమైనటువంటి రోజు ఫాల్గుణ పౌర్ణిమ. చాలామందికి సంసిగ్ధత ఉంటుంది, ఇరవై నాలుగా పౌర్ణిమ ఇరవై ఐదా అని. ఇరవై నాలుగో తారీఖు పౌర్ణమి, రాత్రి పౌర్ణమి కావాల్సినటువంటి వారు చంద్ర దర్శనము నక్షత్ర దర్శనము చేసుకునేటువంటి వారు ఇరవై నాలుగో తారీఖు ఆదివారము పౌర్ణమిగా భావించి చేస్తారు. ఎందుకంటే రాత్రికి పౌర్ణమి తిథి ఉన్నది. పౌర్ణమికి ఎప్పుడూ కూడా ప్రధానము రాత్రికాలం. అలాగే ఏదైతే గనక లక్ష్మీప్రదమైనటువంటి అనుగ్రహాన్ని పొందేటువంటి పౌర్ణమి కూడా ఫాల్గుణ పౌర్ణిమ. ఇది ఉదయము పూట ఉన్నటువంటి పౌర్ణమి కావాలి. కాబట్టి సోమవారము ఫాల్గుణ మాసములో ఇరవై ఐదవ తారీఖు సోమవారం రోజున ఉదయము లక్ష్మీ పూజ ఇత్యాది ధన పూజలన్నిటినీ కూడా చేసుకుని హోలీ పండగని ఆ యొక్క రంగులని జల్లుకుంటూ నవవిధములైనటువంటి రంగులు ఉంటాయి. ఈ తొమ్మిది రంగులు తొమ్మిది గ్రహాలకి సాంకేతికముగా ఉంటాయి. తద్వారా అలక్ష్మీ దోషాలని తొలగించుకున్నటకు పౌర్ణమి రోజున ఆ యొక్క లక్ష్మీ పూజని ఇరవై ఐదో తారీఖు చేసి లక్ష్మీ అమ్మవారికి నైవేద్యంగా పెట్టి ఆ యొక్క పెట్టినటువంటి మధుర పదార్థాన్ని స్వీకరించి హోళీ ఆటని ఆడుకుని ఆ రోజున మాంసాహారాన్ని భుజించకూడదు. ఆ రోజున సాయంకాల సమయంలో దీపారాధన పెట్టిన తరువాత వారు కొంతమంది నృత్యాలని కూడా, సంగీత నృత్యాలని కూడా ఆచరణ చేస్తూ ఉంటారు కొన్ని కొన్ని ప్రదేశాలలో. ఈ లక్ష్మీప్రదమైనటువంటి ఫాల్గుణ పౌర్ణిమ చాలా గొప్ప విశేషం. లక్ష్మీ అమ్మవారిని మనము కటాక్షం పొందాలి. లక్ష్మీ అమ్మవారు అందరికీ కావాలి. అందులోన మనకున్నటువంటి దారిద్ర్య దుఃఖ లక్ష్మీలు తొలగి ఆనంద లక్ష్మీలు మనకు ప్రసాదించాలి. అవి మనకి ప్రవేశించాలి అంటే హోళీ పండగ తప్ప మరొకటి కాదు అనేటువంటి విషయాన్ని స్పష్టముగా మనం తెలుసుకోవాలి. అందున సోమయుక్త పౌర్ణిమ. సోమవారము చంద్రుడికి ప్రీతి, పౌర్ణమి అమ్మవారికి ప్రీతి. సోమవారము శివుడికి ప్రీతి, పౌర్ణమి అమ్మవారికి ప్రీతి. అంటే ఇద్దరూ కూడా కలిసినటువంటి సోమయుక్త పౌర్ణమిని మనము చాలా గొప్పగా అమ్మవారి ఆరాధనని మన ఇంట్లో మనం చేసుకుందామండి. ఎవరినో బ్రాహ్మణుని పిలిచి, ముత్తైదువులను పిలిచి ఏదేదో హడావిడి చేయకుండా సులభంగా మనకి మనము అమ్మవారి అనుగ్రహాన్ని పొంది చక్కగా తొమ్మిది రకాల రంగులు, తొమ్మిది రకాల ముగ్గులను పెట్టి తొమ్మిది రకాల రంగులని చక్కగా మన వస్త్రాల మీద కానీ మన ఇంటి ముందు కానీ మనం జల్లుకుందాం. ఈ యొక్క నీళ్లలో చాలామంది రంగులని మిశ్రమించి వాటిని జల్లుతారు. అవి కూడా చాలా జాగ్రత్తగా చూసుకుని మనం జల్లుకోవాలి. ఏది పడితే అవి నీళ్ళల్లో కలిపితే తద్వారా ప్రమాదాలు కూడా మనకు వస్తూ ఉంటాయి. కాబట్టి ఆనందకరమైనటువంటి పౌర్ణిమల్లో ప్రప్రథమమైనటువంటి పౌర్ణిమ. అందున మరొక గొప్ప విషయం, ఈ పౌర్ణమి తర్వాత మరికొద్ది రోజులలోనే మనకి అమావాస్య వస్తుంది, పదిహేను రోజులకి. దాని తర్వాత ఉగాది వస్తుంది. సంవత్సర ఆఖరి పౌర్ణిమ చంద్రమిళిత సోమ పూర్ణిమ చాలా గొప్ప విశేషం. లక్ష్మీ ఆరాధన చేస్తే ఈ సంవత్సరం మీ అందరికీ కూడా అలక్ష్మీ దోషములు తొలగి లక్ష్మీ కటాక్షాన్ని పొందగలుగుతారు. జై శుభంకరి. ఓం నమః శివాయ.